మీరు అంటారు కదమ్మా, సాక్షి మొన్న ఒక ఇంటర్వ్యూలో చూసా వైఎస్ భారతి గారిది, మేము చాలా కరెక్ట్గా వేస్తామండి, చాలా నిబద్ధత గల పేపర్ అని. ఇదేనా? వన్ సైడెడ్ న్యూస్ వేస్తారా మీరు? వన్ సైడెడ్ న్యూస్ వేస్తారా? సరే, అసలు ఆ ప్రోగ్రాం ఏంటి? ఆ ప్రోగ్రాము ఒక ఇంటర్వ్యూ.
ఉంటే ఏ రికార్డు ఉండాలి?
ఇదిగో ఈటీవీ నుంచి ఈటీవీ యాంకరు ఈ సునీల్ కుమార్ గారిని ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఉంది.
ఇది పూర్తిగా తెలియని
ఆయనకి తెలిసింది, ఆయనకి ఏమేమి అనుమానాలు ఉన్నాయో ఈ సునీల్ కుమార్ గారు ఇంటర్వ్యూలో చెప్పారు.
కావచ్చు, రకాల కాగితాలు ఉన్నాయి.
అది జరిగింది. అంటే ఒక ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూలో సునీల్ కుమార్ ఏది చెప్పారో వాస్తవం అనుకుంటే, సునీల్ కుమార్ చెప్పింది అతని పర్సనల్ వ్యూ, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. మేమందరం కూడా మా ఇంటర్వ్యూలో మేము పర్సనల్ వ్యూస్ ఇస్తాము, అంతేగాని అది ఈటీవీ వచ్చేసి అద్భుతం అని చెప్పిందా? దాంట్లో అద్భుతం అని చెప్పారా? మీకు ఇంటర్వ్యూకి అద్భుతానికి తేడా తెలీదా? రే ఒక్కొక్కరికి దానికే ఒక్కొక్కరికి లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు ప్రజల సొమ్ముతో. మీరు ఏం రాస్తున్నారో కూడా మీకు తెలీదు. ఆ కొమ్మినేని ఒక ఆయన ఉన్నాడు ఆడ, ఆయన ఏమన్నా అడ్వైస్ తీసుకొని మీరు రాస్తున్నారేమో. ఇది పచ్చి అబద్ధం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అసలు విషయంకి వస్తాం. ఈ ఇంటర్వ్యూ 9 నిమిషాలు, నేను కొన్ని బిట్లే ప్లే చేశా. ఆ లింక్ కూడా ఉంది. ఆ లింక్ని పోయి మీరు ఈరోజు గూగుల్ చేస్తే ఆ లింక్ వస్తుంది. దయచేసి సాక్షి వాళ్ళకి చెప్తున్నా, వెళ్ళి లింక్ ఓపెన్ చెయ్యండి, చూడండి, దాంట్లో ఏముందో కనుక్కోండి. మీకేమైనా అనుమానం ఉందా? ఉంటే ఈటీవీ వాళ్ళకి ఫోన్ చేయండి అబ్బా. పాప మీకు రామోజీరావు అంటే భలే ప్రేమ ఉన్నట్టుందా మీకా? రామోజీరావు అంటే భలే ప్రేమ. ఊ అంటే రామోజీరావు ఫోటో వేస్తారు, ఊ అంటే చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేస్తారు. ఏమైనా దానికి ఈ న్యూస్కి వీళ్ళిద్దరు ఫోటోలకి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా సంబంధం ఉందా? ఈనాడు పేపర్లో భారతక్క ఫోటోలు వేస్తున్నారా? మీరు రాసిన దాంట్లో మిమ్మల్ని కోట్ చేస్తే ఏమైనా అర్థం ఉందా అని మేము అడుగుతున్నాం. అదే కాకుండా AP government land tilling act కాదు అది, YS Jaganmohan Reddy land tilling act. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏపీ గవర్నమెంట్ ఈ బిల్లు ఇంట్రడ్యూస్ చేసింది. ఏది? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎప్పుడు పెట్టింది? 2019 జూలైలో పెట్టింది.
2019 సంవత్సరం జూలైలో పెట్టింది ల్యాండ్ టిల్లింగ్ యాక్ట్, సరేనా? నీతి ఆయోగ్ మార్గదర్శకాలు ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఈ యాక్ట్ రూపొందించవచ్చు అని నీతి ఆయోగ్ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ వాళ్ళు ఎప్పుడు మార్గదర్శకాలు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? నవంబర్ 2019లో. అంటే మీరు జూలైలో చేస్తే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. మీరు బిల్లు ఏపీ అసెంబ్లీలో బిల్లు పెట్టింది తర్వాత 4 నెలల తర్వాత, 4 months నీకు సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్ దీనికి మార్గదర్శకాలు చెప్పింది, ఈ విధంగా చేస్తే ఈ విధంగా రూపొందించవచ్చు అని ఒక బ్రాడ్ అవుట్లైన్ ఇచ్చింది. స్పెసిఫిక్గా గుడిలా బ్రాడ్గా ఇచ్చింది. ఈరోజు మేము అడుగుతున్నాం, బీజేపీకి సంబంధము, ఇది మోడీ గారు తెచ్చిన బిల్లు, మోడీకే సంబంధం అని మీరు అంటున్నారు కదా. మరి మోడీ గారు తీసుకొని నీతి ఆయోగ్ ఇచ్చిన 4 నెలల ముందర ఈ బిల్లుని, ఈ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టిల్లింగ్ యాక్ట్ని ఎవరు రాశారు? దీని రూల్స్ ఎవరు రాశారు? ఎవరు ఫ్రేమ్ చేశారు? ఈ విధంగా చేస్తే బాగుంటుందని ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఈ యాక్ట్ ఏమన్నా రాశాడా? లేకపోతే మేధావులు ఎవరన్నా తీసుకొని వచ్చి రాయించారా? ఆ మేధావులు ఎవరు? మీరు సిగ్గు లేకుండా ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఈరోజు మీరు 3 సార్లు ఆ బిల్లుని పంపిస్తే తిప్పి పంపించారు. సిగ్గు లేదా అని మేము అడుగుతున్నా. ఒక బిల్లుని 3 సార్లు వెనక్కి వచ్చిందంటే మీరు తలదించుకోవాల సిగ్గుతో. ఎందుకు పంపించారు? వెనక్కి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది మీరు మాకు చెప్పరు. కానీ మా సాక్షి పేపర్లో రేపు పొద్దున్నే ఈ 3 సార్లు ఎందుకు వచ్చిందో కారణాలు సాక్షి పేపర్లో వేసి, అప్పుడు మీరు కావాలంటే మా రామోజీరావు గారిని, మా చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసుకోండి. ఎందుకు వెనక్కి వచ్చింది? సెంట్రల్ గవర్నమెంట్ ఏం మార్పులు అడిగింది? సెంట్రల్ గవర్నమెంట్ ఏమేమి తీసేసి మనింది ఆ బిల్లులో? ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, 3 సార్లు ఆ బిల్లు వెనక్కి పంపించారంటే ఆ బిల్లులో విపరీతమైన తప్పులు ఉన్నాయి కాబట్టి.
ప్రజలకి వ్యతిరేకంగా, రైతులకి వ్యతిరేకంగా, ఇళ్ళు ఓనర్లు, ఫ్లాట్ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టం వ్యతిరేకంగా ఉంది కాబట్టి, చట్ట విరుద్ధంగా ఉంది కాబట్టి, ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి మోడీ గారు ఆ బిల్లు వెనక్కి పంపించారు. కానీ ఒక రూల్ ఉంది, 3 సార్లు ఒక బిల్లు వచ్చిన తర్వాత నాలుగోసారి వెనక్కి పంపించేదానికి కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదు. 3 సార్లే బిల్లు పంపించగలుగుతాం, నాలుగోసారి ఆమోదించాల్సిందే. కాబట్టి ఇష్టం లేకపోయినా, కష్టంగా ఉన్నా కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ఆమోదించి పంపించింది. వాస్తవమా కాదా?